గతంలో రాజకీయాలు భూస్వాములు, ఆస్వాములు, జమీందారులు, జాగీర్దారులు, దేశ్ముఖులు, దేశ్ పాండేల కబంధ హస్తాలలో ఉన్నటువంటి రాజకీయాన్ని గరీబోళ్ళ ముంద ఉంచినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. కమ్మరి, కుమ్మరి, చాకలి, మంగలి, ఎరకలి, మాల, మాదిగ, వడ్డెర, బలిజ, లంబాడ, కోయ, ముదిరాజ, పెరిక, మేరు, కాపు, వైశ్య, యాదవ నేత, గీతా, కార్మిక, కర్షక, బడుగు బలహీన వర్గాల బిడ్డల చేతులకు ఈ రాజకీయ అవకాశాన్ని తీసుకొచ్చినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం పెట్టాడు. ఆ రోజు ఉన్నటువంటి తినేవాడికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్టలు ఉండాలని రెండు రూపాయల కిలో బియ్యం పెడితే ముప్పై సంవత్సరాల క్రితం, నలభై సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ పెడితే ఈ దేశంలో ఆహారత భద్రత చట్టం మనం పెట్టిన దానికి ఇరవై సంవత్సరాల తర్వాత ఆహారత భద్రత చట్టం వచ్చింది. అంటే తెలుగుదేశం పార్టీ ఒక నిర్ణయం చేస్తే ఈ దేశం వివిధ రాష్ట్రాలు ఇరవై తర్వాత ఫాలో ఇరవై సంవత్సరాల తర్వాత ముందు చూపుతోటి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం మహిళలకు ఆస్తి హక్కు ముప్పై సంవత్సరాల క్రితం ఇస్తే భారత పార్లమెంటులో మనం నిబంధన పెట్టిన తర్వాత పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత కూడా భారత పార్లమెంట్ లో పెట్టేటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ దేశంలో ప్రతి చట్టం కూడా తెలుగుదేశం పార్టీ ముందు చూపుతోటి విజన్ ట్వంటీ తోటి ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తర్వాత మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రామన్న రూపుదిద్దినటువంటి ఈ పార్టీని చంద్రన్న తీర్చిదిద్దాడు. అందుకనే విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ సమైక్య రాష్ట్రంలో ఇరవై మూడు వేల పాఠశాలలు, ఒక వెయ్యి నలభై ఏడు ఉర్దూ పాఠశాలలు, నలభై రెసిడెన్షియల్ పాఠశాలలు, నాలుగు వేల మూడు వందల యాభై రెండు అప్పర్ ప్రైమరీ స్కూళ్లు, తొమ్మిది వందల ఆరు ప్రైవేట్ జూనియర్ కళాశాలలు, మూడు వందల అరవై రెండు ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, నూట ముప్పై ఒక్క ఇన్సెంటివ్ జూనియర్ కళాశాలలు, పన్నెండు వందల తొంభై ఐదు డిగ్రీ కళాశాలలు, రెండు వందల డెబ్బై ఐదు బిఈడి, రెండు వందల డెబ్బై ఆరు ఎంసీఏ, రెండు వందల ఆరు ఎంబీఏ, నూట ఎనభై ఎనిమిది ఇంజనీరింగ్ కాలేజీలు, ఇవాళ ఇరవై ఆరు మెడికల్ కాలేజీలు, ఇరవై నాలుగు ఫిజియోథెరపీ కాలేజీలు ఏర్పాటు చేసి, ముప్పై ఒక్క నర్సింగ్ కాలేజీలు ఏర్పాటు చేసి, ముప్పై ఒక్క ఫార్మసీ కాలేజీలు ఏర్పాటు చేసి, ఇవాళ లక్ష అరవై వేల టీచర్ పోస్టు భర్తీలు చేసి, అరవై వేల విద్యా వాలంటీర్ల నియామకం చేసి, కిలోమీటర్కు ఒక ప్రాథమిక పాఠశాల, మూడు కిలోమీటర్లకు ఒక ఉన్నత పాఠశాల, మండలానికి ఒక జూనియర్ కళాశాల, రెవెన్యూ డివిజన్ ఒక ఇంజనీరింగ్ కళాశాల, జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఏర్పాటు చేసి పదిహేడు శాతం అక్షర శాతాన్ని పెంచి ప్రపంచ వ్యాప్తంగా వస్తున్నటువంటి అవకాశాలని పునికి పుచ్చుకొని వెదికి పట్టుకునే దమ్మును, ధైర్యాన్ని, చైతన్యాన్ని స్ఫూర్తి ఇచ్చినటువంటి చరిత్ర మన నారా చంద్రబాబు నాయుడు గారు తన ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే యువత నేడు నారా అంటే రా రా అని పిలుస్తున్నటువంటి తరుణం ఆసన్నమైంది అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా.